ఓ వృద్ధ వయసులో ఉన్న స్వాతంత్ర సమరయోధుడు న్యాయం కోసం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే ఆ స్వాతంత్ర సమరయోధుడిపై రేప్ కేసు పెట్టిన వైనం వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం పెద్దవెల్లమిల్లి గ్రామానికి చెందిన స్వాతంత్ర సమరయోధుడు డెబ్బై ఆరు సంవత్సరాల నాగేశ్వరరావు పెద్దవెల్లమిల్లి గ్రామంలో నివాసము ఉంటున్నారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు స్వాతంత్ర సమరయోధుడై న నాగేశ్వరరావు తనకు తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెద్ద తాడేపల్లిలో ఉన్న పొలంలో కొంతమంది వ్యక్తులు టేకు చెట్లను నరికారని పోలీస్ స్టేషన్కి వెళ్లి పోలీసులను ఆశ్రయించగా వారు ఆ వృద్ధుడికి న్యాయం చేయకపోగా ఎవరైతే తన పొలములో టేకు చెట్లు నరికారో వారికి వంతపాడుతూ ఆ వృద్ధుడుపై రేప్ కేసు నమోదు చేసి ఆ స్వాతంత్ర సమరయోధుడిని భయభ్రాంతులకు గురిచేసి అన్ని రకాలుగా ఆ వృద్ధుడు నాగేశ్వరరావును ఇబ్బంది పెట్టడంతో ఆ స్వాతంత్ర సమరయోధుడు ఎస్ఆర్ న్యూస్ ముందు కన్నీరు పెట్టుకుని తనకు న్యాయం జరిగేలా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తనకు న్యాయం చేయాలని ఆ వృద్ధుడు ఆవేదన వ్యక్తపరిచాడు.
ఇరవై ఏడు సెంట్లు పొలం ఉందండి ఇక్కడ. ఆ పొలంలో టేకు చెట్లు ఉండి అయ్యా అది కోర్టులో ఉందండి. అది కోర్టులో ఉన్న టేకు చెట్లు కొట్టేశారు. అదేమని అడిగి ఆఫ్ చేసాం మేము. ఈ ట్రాఫిక్ ఎస్ఐ, ఆ పోలీస్ స్టేషన్లో రైటరు, డిఎస్పి గారు, సిసి అప్పారావు వీళ్ళు మా మీద ఈ తాడేపల్లి పోతురాజు, ఆ సెక్రటరీ పేరు ఏం పేరు రవిచంద్ర, వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ అయ్యి మా మీద రేపు కేసు ఎట్టించి ఈ ఈ టీకర్లు పంపేశారండి వీళ్ళు. అదేమంటే మీకు ఆధారం ఏంటని అడిగారు. ఆ మా దగ్గర ఆధారం ఉన్న కాగితాలు చూపించాం. ఆ కాగితాలు దొబ్బేసి ఇవ్వట్లేదు, మా కాగితాలు మాకు ఇమ్మంటే మా మీద దౌర్జన్యం చేసి లోనాడేస్తానన్నాడు డిఎస్పి. అలాగే రైటర్ కూడా చాలా దౌర్జన్యం చేసాడండి. ఇది ఏంటని అడిగితే సమాధానం లేదు. మేము హైకోర్టులో వేసాం. హైకోర్టులో అయితే కమిషనర్ వచ్చి ఈ దెబ్బంతా ఖాళీ చేసి దూడలు కట్టేయకుండా ఇవన్నీ ఖాళీ చేయించాడు. అప్పుడు పంచాయతీ వాళ్ళు వచ్చి రాళ్ళు వేశారు. ఆ రాళ్ళు కూడా వ్యతిరేకించి మళ్ళీ దూడలు కట్టేస్తున్నాడు. ఇది ఈ సెక్రటరీ ఏమో ఈ పోతురాజు, సర్పంచి, అన్నారం వీళ్ళు మళ్ళీ దూడలు కట్టేస్తున్నారు. వీళ్ళు ఏంటని అడిగితే మీకెందుకని అడుగుతున్నాడు సెక్రటరీ. అది ఎలా జరుగుతుందండి అది. దానికి న్యా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము. అది మాకు కోర్టులో ఉన్న టేక్ చెట్లు డిఎస్పి మూర్తి, రవిచంద్ర, పోతురాజు, పెత్తాడిపల్లి పోతుల అన్నారం సర్పంచ్, ఈ ట్రాఫిక్ ఎస్ఐ, పోలీస్ స్టేషన్లో రైటర్ గారు వీళ్ళు మా- మోసం చేసి మా మీద కోరాస్వామి భార్యతోటి రేపు కేసు ఎట్టించి వాళ్ళకి సపోర్ట్ ఉండి టేక్ చెట్లు పంపేశారండి వీళ్ళు. ఆ టేక్ చెట్లు మీకున్న ఆధారం ఏంటని అడిగారు. మాకున్న కోర్టులో కాగితాలు అట్టుగా చూపిస్తే ఆ కో- కాగితాలు దొబ్బేసి ఇవ్వట్లేదు వాళ్ళు. పైగానేమో డిఎస్పీ మమ్మల్ని లోన్ అయింతనన్నాడు, అరెస్ట్ అయింతనన్నాడు. మా కాగితాలు అడిగితేనే ఇవ్వకుండాను మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు. అది అంతకుముందు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తే రైటర్ ఏమో నా మీద దౌర్జన్యం చేసాడు మా మీద.
Audio Jungle.